కొమరోలు మండలంలో మొహర్రం పర్వదిన వేడుకలు నేటి నుండి ప్రారంభమయ్యాయని, మొహర్రం పర్వదిన వేడుకల్లో అల్లా అనుగ్రహం ప్రతి ఒక్క కుటుంబానికి ఉంటుందని ముస్లిం మత పెద్ద షేక్ ఇస్మాయిల్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అనేక గ్రామాల్లోనూ కొమరోలులోనూ మొహర్రం పర్వదిన వేడుకలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం మొదటి నెల మొహర్రం కాగా మొహర్రం పర్వదినాల్ని తెలుగు రాష్ట్రాల్లో పీర్ల పండుగగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా పీర్ల చావిడీలను అందంగా ముస్తాబు చేశారు. నేటి నుండి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్ద ఇస్మాయిల్ మాట్లాడారు. కొమరోలు మండలంలో నాలుగో తేదీ అనగా నేడు చిన్న సరిగేసు అని, ఐదవ తేదీ పగలు సరిగేసు అని, ఆరో తేదీ పెద్ద సరిగేసరి, మూడు ఏడవ తేదీన షహదత్ దినంగా జరుపుకుంటామని తెలిపారు. ఈ షహదత్ నాడు పీర్లు నీళ్లలో మునుగుతాయని అన్నారు. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పీర్ల చావిడీలకు వల్ల వచ్చి అల్లాకు చదివింపులు చేస్తారని, అల్లా ఆశీస్సులు అందరికీ ఉంటాయని అన్నారు. పెద్ద సరిగేసు నాడు గుండాలు వెలుగుతాయని, మొక్కుబడి ఉన్నవారు గుండాల్లో పరిగెడతారని తెలిపారు. కావున అందరూ కూడా మొహర్రం పండుగను ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని ఆయన కోరారు.
కొమరోలు మండల ప్రజలకు మొహర్రం అనగా పీర్ల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, మొహర్రం యొక్క విశిష్టతను గురించి చెప్పువారికి వినువారికి అల్లా గొప్ప శుభములను ప్రసాదించుగాక. మిత్రులారా, ఇస్లాం క్యాలెండర్ ప్రకారము వరుసగా వచ్చే నెలలో మొట్టమొదటి నెల పేరే మొహర్రం. గ్రామీణ ప్రాంతాల వారు మొహర్రంను పీర్ల పండుగగా వ్యవహరిస్తుంటారు. ఈ మొహర్రం యొక్క విశిష్టతలో ముఖ్యాంశము ముఖ్యమైనటువంటి అంశము ఏమంటే, మొహర్రం యొక్క పదవ తేదీని యూమే ఆషురా అంటారు. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లుగా యూమే ఆషురా యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పగా ఉంది. ఆకాశాన్ని ఆకాశాన్ని సూర్య చంద్రాదులను నక్షత్రములను సైతము సృష్టికర్త అయినటువంటి అల్లా యూమి ఆషురా రోజునే సృష్టించినట్లు, అంతేకాకుండా ఈ భూమిపైన మొ మొట్టమొదటిసారిగా వర్షము కూడా యూమి ఆషురా రోజునే కురిసినట్లుగా గ్రంథాలు సత్యపరుస్తున్నాయి. తదుపరి అంశము మొహర్రం యొక్క తొమ్మిది పది లేక పది పదకొండు తేదీలు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఆ రెండు రోజులలో ఉపవాసాలు ఉండుటకు గాను మొహమ్మద్ ప్రవక్త గారు ఆదేశించి ఉన్నారు. ఎందుకనగా ఆ రెండు రోజులు కూడా దైవాను దైవానుగ్రహం మెండుగా ఉంటుంది, అనేక శుభాలు కలుగుతాయనేటువంటి కలిగినట్లుగా చెప్పినారు. కాబట్టి ముస్లిములు ఆ రెండు రోజులలో ఉపవాసాలు ఉంటారు. కొమరోలు గ్రామంలో రేపు అనగా నాలుగవ తేదీ శుక్రవారము చిన్న సరిగేసు, ఐదవ తేదీ పగులు సరిగేసు, ఆరవ తేదీ పెద్ద సరిగేసు, ఏడవ తేదీ షహదత్ అనగా పీర్లు స్నానానికి పోవు రోజుగా నిర్ణయించి ఉన్నారు. ఆ రోజులలో పీర్ల ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు ఆ ఉత్సవాలలో పాల్గొని వారు స్వాముల స్వాముల వారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ.